పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువు క్రీస్తు దేవుడు అనుగ్రహించినటువంటి సామాన్య రెండవ ఆదివారపు వారి దైవవాక్యుల ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువార్త సందేశ పట్టణములు, మొదటి పట్టణము యెషయా గ్రంథము 42వ అధ్యాయము 1వ వచనం నుంచి 4వ వచనం వరకు మరియు 6వ వచనం నుంచి 8వ వచనం వరకు. రెండవ పట్టణము అపోస్తల కార్యాలు 10వ అధ్యాయము 34వ వచనం నుంచి 38వ వచనం వరకు. మూడవ పట్టణము మత్తయి గారి సువార్త 3వ అధ్యాయము 13వ వచనం నుంచి 17వ వచనం వరకు. ఈరోజు సర్వ ప్రపంచము పవిత్ర తిరుసభ కొనియాడుతున్నటువంటి ఎంతో ప్రాధాన్యమైనటువంటి ఈ సంవత్సరంలోని మూడవ పండుగ క్రీస్తు ప్రభుని యొక్క బాప్తిస్మ పండుగ. ఈనాటి సువిశేషం మనం తెలుసుకుని పోయే ముఖ్యమైనటువంటి అంశములు, మొదటిది అసలు బాప్తిస్మం అంటే ఏమిటి? రెండవది బాప్తిస్మం మనిషికి అవసరమా? మూడవది బాప్తిస్మం తీసుకున్న మనిషికి బాప్తిస్మం తీసుకునే మనిషికి భేదం ఏమిటి? నాలుగవ అంశము క్రీస్తు ప్రభువు దేవుడై ఉండి కూడా ఎందుకు బాప్తిస్మం తీసుకున్నారు? గౌరవ సహోదరి సహోదరులారా, ఈ యొక్క నాలుగు అంశాల ద్వారా ఈనాటి సువిశేష సందేశాలను గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటి అంశము బాప్తిస్మం అంటే ఏమిటి? బాప్తిస్మం అనగా జన్మ పాపము, ఇతర పాపములను పోగొట్టి మనలను సర్వేశ్వరునికి తిరుసభకు బిడ్డలుగా చేయు దైవ కార్యము. అయితే ఈ బాప్తిస్మం లేక జ్ఞానస్నానం స్వీకరించాలనుకున్న విశ్వాసులు ముందుగా క్రీస్తు ప్రభువుని గురించి నాలుగు విషయాలను తప్పనిసరిగా తెలుసుకోవాలి. అవి ఏమిటంటే, మొదటిది దేవుడు ఒక్కడేనని విశ్వసించాలి. రెండవది ఒకే ఒక్క దేవుని యందు పిత, పుత్ర, పవిత్రాత్మ అను ముగ్గురు వ్యక్తులు ఉన్నారని నమ్మాలి. మూడవది పుత్రుడు లేక కుమారుడైన క్రీస్తు మానవ రూపం దాల్చి మనుషులను రక్షించారని విశ్వసించాలి. నాలుగవది ఈ దేవుడు పుణ్యాత్ములకు మోక్షము, పాపాత్ములకు నరకము విధిస్తారని నమ్మాలి. అలా నమ్మిన వ్యక్తి మాత్రమే జ్ఞానస్నానం తీసుకోవాలి. లేకుంటే బాప్తిస్మం తీసుకున్న ఆ వ్యక్తికి ఆ బాప్తిస్మం పొందిన ఉపయోగం ఉండదు. గౌరవ సహోదరి సహోదరులారా, రెండవ అంశము బాప్తిస్మం మనిషికి అవసరమా అని ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం అవును అని మనం చెప్పాలి. గౌరవ సహోదర సహోదరి, ఎందుచేతనంటే ఈ భూమిపై జన్మించిన ప్రతి మనిషికి అనగా జాతి తారతమ్యం లేక, ప్రాంతీయ భేదము లేకుండా, ఆ దేశము ఈ దేశము అని కాకుండా ఈ భూమిపై జన్మించిన ప్రతి మనిషికి బాప్తిస్మం ఎంతో అవసరం. ఎందుచేతనంటే ప్రతి మనిషి మరణించవలసిందే. మరణించిన ప్రతి మనిషి దేవుని ముందు తీర్పుకై నిలబడవలసిందే. ఈ భూలోకంలో నీవు బాప్తిస్మం పొంది జీవించిన జీవితాన్ని బట్టి మోక్షమా నరకమా అన్నది దేవుడు తీర్పు తీర్చుతారు.
నీవు బాప్తిస్మం పొందనట్లయితే తప్పనిసరిగా నరకప్రాప్తుడు అవుతావు అని కరాఖండిగా క్రీస్తు ప్రభువే మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనంలో తెలియజేసి ఉన్నారు. ఇప్పుడు మనం క్రీస్తు ప్రభు దేవుడై ఉండి కూడా ఎందుకు బాప్తిస్మం తీసుకున్నారు అనే అంశాన్ని పరిశీలిద్దాం. క్రీస్తు ప్రభు దేవుడై ఉండి కూడా ఎందుకు బాప్తిస్మం తీసుకున్నారంటే, వాస్తవానికి వారికి బాప్తిస్మం అవసరం లేకున్నా వారు బాప్తిస్మం స్వీకరించి పాపులమైన మనకు మోక్ష మార్గము అను బాటను చూపించారు. ఎందువల్లంటే ఈ బాప్తిస్మ క్రియ మనిషి మోక్షమునకు ఎక్కవలసినటువంటి మొట్టమొదటి మెట్టు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనంలో తెలపబడి ఉన్నట్లుగా, మరియు మార్కు గారి సువార్త 16వ అధ్యాయము 15, 16 వచనాలు, అపోస్తల కార్యాలు 2వ అధ్యాయము 38వ వచనము మరియు 41వ వచనంలో ఈ విషయాన్ని మనం తెలుసుకుంటాం. అందువలన మనిషికి బాప్తిస్మం ఎంతో అవసరం. ఎందుచేతనంటే మనిషి ఆదిలోనే దేవునికి ఎదురు తిరిగి సాతానైన బెల్జెబూలు మాటలు విని తాను కూడా దేవుణ్ణి ధిక్కరించాడు. దేవుణ్ణి ధిక్కరించడం అను క్రియ చావైన పాపపు క్రియ. సాతాను చేసిన ధిక్కరింపు అను పాపపు క్రియను గురించి యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12, 15 వచనాలు మరియు యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము 12, 18 వచనాల్లోను మరియు దర్శన గ్రంథము 12వ అధ్యాయము 7 నుంచి 9 వచనంలోను మరియు లూకాగారి సువార్త 10వ అధ్యాయము 18 వచనంలోను సాతాను గురించి తెలుపబడినది. ఇదే సాతాను దేవదూతల చేత దేవుని నుండి గెట్టివేయబడది. ఎందువల్లంటే ఇది దేవుణ్ణి ధిక్కరించినందువలన. ఆ దేవుని నుంచి వెలివేయబడినటువంటి సాతాను దేవుని సన్నిధిలో ఉన్న అవ్వ ఆదాములను దేవుడు లేని సమయంలో వారిని శోధించి దేవుని అవిధేయించేలా చేసి వారికి పాప బురదను అంటించి తన వశం చేసుకుని ఈ మానవ లోకాన్ని పాప ఫలితంగా మరణాన్ని తెచ్చిపెట్టింది సాతాను. ఈ విషయాన్ని మనం ఆదికాండము 3వ అధ్యాయము నందు చదువుతాం. అవిధేయించి తనను ధిక్కరించి తన వద్ద నుంచి దూరంగా వెళ్ళినటువంటి మానవుణ్ణి తిరిగి తన వద్దకు రప్పించుకుంటంలో భాగంగా తన కుమారుణ్ణి తండ్రి దేవుడు ఈ భూలోకానికి పంపారు. సహోదర సహోదరి, ఇప్పుడు మనం నాలుగవదిగా బాప్తిస్మం తీసుకున్న వ్యక్తికి బాప్తిస్మం తీసుకొనని వ్యక్తికి భేదం తెలుసుకుందాం. ప్రథమంగా బాప్తిస్మం తీసుకున్న వ్యక్తి జన్మపాపం నుండి విముక్తి పొందుతాడు. బాప్తిస్మం తీసుకొనని వ్యక్తి జన్మపాపం నుండి విముక్తి పొందడు. అతను ఆ పాపంలోనే మరణించి నరకమునకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ భూలోకంలోని స్థితి పరిస్థితి అక్కడ పనిచేయవు. నీవు ఎన్ని పుణ్యకార్యాలు చేసినా ఉపయోగం ఉండదు, దాన ధర్మాలు చేసినా ప్రయోజనం ఉండదు. ఈ విషయాన్ని మనం యెషయా గ్రంథము 42వ అధ్యాయము 1వ వచనంలో ప్రభు యొక్క తీర్పు గురించి ఇలా రాసి ఉన్నది. ఇతడు జాతులకు న్యాయమును కొనివచ్చును అను వచనం ప్రకారము ఇదంతా జరుగుతుంది. గౌరవ సహోదర సహోదరి, ఈ బాప్తిస్మంలో అంత ఆంతర్యం, దానివలన ప్రయోజనం ఉంటుంది కాబట్టే 4వ వచనంలో వివిధ ద్వీపాల వారు, అనేక జాతుల వారు నిరాశ చెందక, నిరుత్సాహం పడక క్రీస్తు ఇచ్చు రక్షణ కొరకు ఎదురు చూస్తారు అని వ్రాయబడి ఉన్నది. అంతేకాదు గౌరవ సహోదర సహోదరి, ఈ బాప్తిస్మం ద్వారా మానవ పాప ప్రక్షాళనకర్త సామాన్యుడు కాదు, సాక్షాత్తు సృష్టికర్త కుమారుడు, సృష్టికర్తచే పిలువబడినవాడు, బలమును ఇవ్వబడినవాడు, సకల జాతులకు జ్యోతిగాను దేవునికి ప్రజలకు మధ్య నిబంధనకర్తగాను ఉండుటకు నియమింపబడినవాడు, అన్ని అద్భుత శక్తులకు నిలయుడు, అన్ని శక్తులు ఉండి కూడా భగవంతునికి సమానుడై ఉండి కూడా తను తాను తగ్గించుకొని పాపి మానవునికి రక్షకునిగాను సేవకునిగాను పంపబడినవాడు. అందుకే ఆయన ఏర్పాటు చేసిన మరియు ప్రారంభించిన బాప్తిస్మం స్వీకరించడం ద్వారానే మనిషికి రక్షణ ఉంటుంది, కాదన్న వారికి శిక్ష ఉంటుంది. ఇప్పుడు మనం ఈ రోజు సువిశేషంలో క్రీస్తు ప్రభువు యోర్దాను నదిలో బాప్తిసం పొందిన పిమ్మట సర్వమానవాళికి అత్యంత ప్రయోజనకరమైన 3 సంఘటనలు జరిగాయి. అత్యంత అద్భుతమైనవి కూడా అవి. అవి మత్తయి గారి సువార్త 3వ అధ్యాయము 16, 17 వచనాల్లో ఈ అద్భుత కార్యాలు తెలుపబడి ఉన్నవి. వాటిలో మొదటిది ఏంటంటే, క్రీస్తు ప్రభువు బాప్తిస్మం పొందిన వెంటనే 16 వచనం ప్రకారం జరిగిన ప్రథమ అద్భుత సంఘటన అదేమిటంటే ఆకాశము తెరవబడటం. ఈ సంఘటన ద్వారా ఆదికాండము 3వ అధ్యాయంలో మానవుని పాపం ద్వారా దేవునికి మానవునికి మధ్య ఏర్పడిన ఎడబాటు, దివికి భూమికి మధ్య తెగిపోయిన సంబంధం యోర్దాను నదిలో క్రీస్తుని బాప్తిస్మం ద్వారా మానవుని పాపం కడగబడి దేవునికి మనిషికి మధ్య ఏర్పడిన ఆ ఎడబాటు లేక తెగిపోయిన ఆ దేవునికి మానవునికి మధ్య బంధం తిరిగి కట్టబడినది, లేక ఎడబాటు తొలగింపబడింది అని చెప్పుటకు ఇది ఒక సంకేతం. గౌరవ సహోదర సహోదరి, రెండవ సంఘటన పవిత్రాత్మ దేవుడు పావురం రూపంలో క్రీస్తు ప్రభుని పైకి దిగి రావటం. ఈ సంఘటన మనం రెండు భాగాలుగా చేసుకుని ధ్యానించుకోవచ్చు. మొదటి భాగం పవిత్రాత్మ పావుర రూపంలో దిగి రావటం. ఈ పావురము శాంతికి, పవిత్రతకు, సున్నితత్వానికి గుర్తుగా నిలుస్తుంది. రెండవ విషయము పవిత్రాత్మ పావుర రూపంలో వచ్చి క్రీస్తు ప్రభునిపై వాలటం. పవిత్రాత్మ దేవుడు క్రీస్తు ప్రభు 40 రోజులు ఉపవాసం చేయుటకు కావలసిన ఆత్మశక్తిని ఈ సంఘటన ద్వారా తెలియజేస్తున్నారు దేవుడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక మూడవ సంఘటన మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం ప్రకారము, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను గూర్చి నేను అధికముగా ఆనందించున్నాను అని ఆకాశం నుండి ఒక దివ్యవాణి వినిపించడం.
ఈ వాక్యం ద్వారా దివ్యవాణి క్రీస్తు ప్రభుని దైవత్వాన్ని రూఢీపరుస్తూ క్రీస్తు ప్రభుని దేవుని కుమారుడిగాను లోకరక్షకునిగాను తండ్రి దేవుడు తన నియామకాన్ని ఖరారు చేస్తూ తండ్రి దేవుడు తన కుమారుని విధేయతను బట్టి తన మానవ విమోచన ప్రణాళికను ప్రపంచానికి ఈ విధంగా ప్రకటించారు అన్నదానికి ఇది రుజువు. గౌరవ సహోదరి సహోదరులారా, మరి తన కుమారుని బాప్తిస్మ సంఘటన ద్వారా ఇంత గొప్ప ఆంతర్యాన్ని మన అజ్ఞానపు మనసులకు తెలిపిన సందేశానికై తండ్రి దేవునికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. మరి ఇంతకీ తండ్రి దేవుడు, పవిత్రాత్మ దేవుడు ఇదంతా ఎందుకు, ఎవరి కొరకు చేస్తున్నారు అని మీరు ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా? గౌరవ సహోదర సహోదరి, ఇదంతా మన కొరకే. మనం తన కుమారుని ద్వారా రక్షించబడటం, మనం ప్రారంభంలోనే చెప్పుకున్నట్లుగా ఈ బాప్తిస్మం అను ప్రక్రియ తండ్రి దేవుడు తన కుమారుని ద్వారా మానవుడు రక్షించబడి మోక్షమునకు ఎక్కుటకు నిర్మించిన మొట్టమొదటి మెట్టు. గౌరవ సహోదర సహోదరి, ఈ సత్యాన్ని గుర్తించిన ప్రథమ క్రైస్తవులు పేతురు గారు మరియు మిగిలిన అపోస్తలుల ద్వారా దైవ సందేశాన్ని ఆలకించి పవిత్రాత్మ దేవుని ప్రేరణ పొంది అనేకులు జ్ఞానస్నానం పొంది రక్షణ పొందారు అని అపోస్తల కార్యాలు 10వ అధ్యాయము 43వ వచనం నుంచి 48వ వచనంలో వ్రాయబడి ఉన్నది. గౌరవ సహోదర సహోదరి, మరి నీ సంగతి ఏంటి? నీ కొరకై క్రీస్తు ప్రభువు తన బాప్తిస్మం ద్వారా తెరిచిన మోక్షం చేరుటకు ఎందుకు అశ్రద్ధ వహిస్తున్నావు? ఆలోచించుకో. దేవుని చిత్తాన్ని తెలుసుకోవటానికి ప్రార్థించుకో. బాప్తిస్మం పొందుటకు నీకు కూడా అవకాశం అనుగ్రహించబడినది అని గ్రహించు. గ్రహించి ఇప్పుడే ఈ వాక్యం వినిన వెంటనే నీ కొరకు, నీ రక్షణ కొరకు ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరులందరూ ప్రార్థన చేస్తున్నారు. నీవు కూడా ప్రార్థనలో పాల్గొని బాప్తిస్మం స్వీకరించి రక్షణ పొందుటకు ప్రయత్నం చేయి. ముగింపుగా గౌరవ సహోదరి సహోదరులారా, మనమంతా దేవుడు అనుగ్రహించినటువంటి రక్షణ ప్రణాళికలో మొదటి మెట్టు అయినటువంటి బాప్తిస్మం పొందే విధంగా అందరికీ ప్రేరణ అనుగ్రహించమని ప్రార్థన చేద్దాం. ప్రార్థన అందరూ దయచేసి నాతో పాటు తల వంచి ఏకాగ్రతతోటి భక్తితో ప్రార్థనలో పాల్గొనవలసిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రార్థన. తండ్రి యెహోవా, మహామహిమ కలిగిన పరమ పవిత్రుడా, త్రియేకదేవా, సర్వమానవాళిని రక్షింప ఉద్దేశించి అందరినీ మీ చెంతకు లేక మోక్షమునకు రప్పించుకున్న పాపాత్మమైన మమ్ము మా పాపాల నుండి విముక్తిని ప్రసాదింప మీ కుమారుని ద్వారా మోక్షము ప్రసాదించుటకు తొలిమెట్టుగా బాప్తిస్మాన్ని స్థాపించి మాకు మోక్షమును తెరిచిన దేవా, మీకు ధన్యవాదాలు తండ్రి. దయామయులైన మీరు మాకు అనుగ్రహించిన ఈ భాగ్యాన్ని ఇప్పటి వరకు బాప్తిస్మం పొందని సహోదరి సహోదరులందరిపై మీ పవిత్రాత్మ దేవుని పంపి వారిని ప్రేరేపించి మీ కుమారుడిచ్చిన రక్షణ వైపునకు నడిపించమని మేము మా నాథుడైన క్రీస్తు ద్వారా బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. తండ్రి అయిన యెహోవా దేవుడు, పుత్రుడైన సర్వేశ్వరుడు, పవిత్రాత్మ దేవుడు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ స్తుతించబడుదురుగాక, కీర్తించబడుదురుగాక, ఆరాధించబడుదురుగాక, మహిమపరచబడుదురుగాక. ఆమెన్. ఈ రోజు వాక్యం విన్నటువంటి ప్రతి బిడ్డను లేక ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబస్తుల్ని దేవాదేవుడు దీవించి వారి ప్రేమతో కాచి కాపాడుదురుగాక. ఆమెన్.